అరే మీరు మేల్ అయినా ఫిమేల్ అయినా మిమ్మల్ని ఒక వ్యక్తి దారుణంగా ఏడిపిస్తే, మనం చిన్నప్పుడైనా ఇప్పుడైనా సరే, నేనే ఉన్నా మీరే ఉన్నారు, భయంకరంగా ఏడిచారు మీరు, ఆడపిల్లైనా మగపిల్లడైనా నేనైనా ఎవరైనా సరే బాగా ఏడ్చాం. మన అమ్మ తట్టుకోగలుగుతుందా చూసి లైవ్లో అంతమంది ముందు ఏడ్చాం మనం అంటే, లేదా అసలు మన కళ్ళ ఆవిడ ముందే ఏడ్చాం, తట్టుకోగలుగుతుందా ఏ తల్లైనా? సో అందుకని డీమన్ పవన్ విషయంలో రీతు తల్లి చాలా సీరియస్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. అదేంటనేది వీడియోలో మాట్లాడుకుందాం. సో ఆవిడ ఏ నిర్ణయం తీసుకున్నా I will support, I will not support, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. రీతు తల్లి ఈ కామెంట్లు చూసేలా చేస్తా, ఇది నా ప్రామిస్. డెఫినెట్లీ ఆవిడ కామెంట్స్ చూస్తారు. జనం ఏమనుకుంటున్నారు తన బిడ్డ గురించి, ఆవిడ ఆ పిల్ల ఏడ్చిన దాని గురించి, డీమన్ పవన్ గురించి అనేది తెలియాలి. సో ఖచ్చితంగా జనం ఏమనుకుంటున్నారు, ఆవిడ తీసుకునే నిర్ణయాన్ని నేను సపోర్ట్ చేస్తాను ఆవిడకి, లేదు నేను సపోర్ట్ చేయను ఆవిడకి, రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. డీమన్ పవన్ రీతు మీద అరవటానికి కానీ, రీతు విషయంలో అతను కోపడిన దానికి కానీ నేను అగెనెస్ట్ కాదు, కానీ అతను ఎంచుకున్నటువంటి రీజన్ చాలా వరస్ట్గా ఉంది. ఎందుకంటే గతంలో అనేక రీజన్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి వాళ్ళు ఇతను అనేక సార్లు గేమ్ని చెడగొట్టుకున్నాడు, ఇట్లాంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. కానీ ఎప్పుడు ఆ టాపికే తీసుకురాల. మనం నిన్న రాత్రి కూడా చేసినటువంటి వీడియోలో చెప్పాము, ఒక వీడియో బయటపడింది, అందులో చాలా క్లియర్గా డీమన్ అండ్ రీతు పక్క పక్కన కూర్చుని ఉన్నారు. అప్పుడే కళ్యాణ్ తనతో మాట్లాడి తనూజాతో వచ్చి ఇక్కడ కూర్చున్నాడు, పిలిచింది కూడా రీతు. ఏం జరిగింది అని అడిగితే అప్పుడే డీమన్ పవన్ వెళ్ళి అట్లా వెళ్ళి తన బెడ్ దగ్గరికి వెళ్తున్నాడు. వెళ్తున్న టైంలో అరే నువ్వు పిల్లోడు వాడు తిరుగు ఏదో అన్నాడు. ఎందుకంటే నేను చెప్పబోయేది నాకు తనూజాకు సంబంధించింది, నువ్వు చిన్న పిల్లోడు అటు తిరుగు అంటే అదొక సరదాగా అనేటువంటి మాట. అక్కడ ఏమీ జరగలేదు, సావలేదు, ఉత్తినే ఆ అబ్బాయికి అమ్మాయి అంటే లవ్ ఇంట్రెస్ట్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏదో జరిగిపోయింది, నేను ఇప్పుడు సిగ్గుపడుతూ చెప్తాను, నువ్వు వినకూడదు చిన్నపిల్లోడు అని సరదాగా అన్న మాట. దాన్ని ఆ కోపాన్ని కూడా తీసుకెళ్ళి రీతు మీద చూపించాడు డీమన్ పవన్. చాలా ఫూలిష్గా అనిపించింది. అండ్ అదే విషయాన్ని మళ్ళీ గార్డెన్లో ఎత్తి కళ్యాణ్కి ఇంట్రెస్ట్ ఇస్తున్నావు నువ్వు, నేను ఆల్రెడీ మనం మాట్లాడుకుంటే నువ్వు వాడిని పిలిచి మాట్లాడాలా, 2-3 గంటలు లోపల కూర్చుని వస్తే ఏం మాట్లాడరావు అని పిలిచింది, దాంట్లో తప్పే ఉంది. దాన్ని కూడా ఇతను తట్టుకోలేకపోవడం, టూ మచ్ ఆఫ్ పొసెసివ్నెస్ ఇతను చూపించడం అనేది చాలా వర్స్ట్గా అనిపించింది. దీని నామినేషన్స్ దాకా తీసుకొచ్చాడు, సరైన పాయింట్ లేదు. ఎప్పుడు ఫైవ్ స్టామ్ వచ్చారు, మాధురి రమ్య వాళ్ళు వచ్చి అప్పుడెప్పుడో చెప్పారంట, నీ గేమ్ ఆ అమ్మాయి వాళ్ళు పాడైపోతుంది, నువ్వు చూసుకోవాలి ఇదని. కానీ అతను తెలుసుకోలేకపోయాడంట. ఎప్పుడు శ్రీజ ఉన్నప్పుడు బెడ్ టాస్క్ల గురించి మాట్లాడుతున్నాడు, ఏవేవేవేవో మాట్లాడి అర్థం అర్థం లేని పాయింట్లతో అమ్మాయిని నామినేట్ చేశాడు. ఇప్పటికన్నా నువ్వు తెలుసుకో అని thanuja కూడా హగ్ చేసుకుని చెప్పింది. బట్ రీతు తెలుసుకోదు, ఇంపాసిబుల్. రీతు రియలైజ్ అనేది అవ్వదు. మళ్ళీ ఇవాళ ఎపిసోడ్లో మామూలుగానే ఉంటారు వాళ్ళిద్దరు, అందులో డౌటే లేదు. అదంతే, ఇక కొన్ని జీవితాలు ఏం చేయలేం. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మరి కన్నతల్లి ఎందుకు యాక్సెప్ట్ చేస్తే ఆ లెవెల్లో ఏడ్చింది పాపం రీతు. సో ఈవిడ తట్టుకోలేక రేపు వస్తారనుకుంటా, ఇవాళ రేపు ఫ్యామిలీ వీక్ వస్తారు ఆవిడ ఇవ్వాలనుకుంటా. సో వచ్చినప్పుడు మాత్రం ఆవిడ చాలా స్ట్రాంగ్గా డీమన్ పవన్ని ఫస్ట్ కూర్చోబెట్టి, రీతు సంగతి పక్కన, డీమాన్ పవన్ని కూర్చోబెట్టి నువ్వు నా కూతురుతో ప్రవర్తిస్తున్నటువంటి తీరు కంప్లీట్లీ రాంగ్, మీ ఇద్దరి మధ్య ఒక బంధం ఉందా, ఒక ఫ్రెండ్షిప్ ఉందా, నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ నా కూతుర్ని ఏడిపించేటువంటి రైట్స్ ఈ నోటికి వచ్చినట్టు వాగి ఏది పడితే అది వాగి ఆ అమ్మాయిని ఏడిపించేటువంటి రైట్స్ నీకు లేవు. తను నీతో తప్పుగా బిహేవ్ చేసిందా ఓకే చెప్పి దూరంగా ఉండు, నేను కూడా ఆ అమ్మాయిని మందలిస్తా, ఇది నా బాధ్యత యాజ్ ఏ మదర్. కానీ నా కూతుర్ని ఎవడన్నా ఏడిపిస్తే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదని ఇన్ని కెమెరాల ముందు ఆవిడ ఒక రూమ్లోకి తీసుకెళ్ళి అతనికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చే ఆలోచనలో ఒక షాకింగ్ నిర్ణయాన్ని ఆవిడ తీసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో మీరేమంటారు దీనికి? ఆవిడ ఇట్లా చేయడం కరెక్టా రాంగా? ఈవిడ చెయ్యాలి, ఇట్లాగే చెయ్యాలి, అట్లా చేయకూడదు ఆవిడ రీతు వాళ్ళ మదర్. ఏమనుకుంటున్నారు జనాలు? డెఫినెట్లీ మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.